ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి వెంకటేశ్వర స్వామి యొక్క స్థల పురాణం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే ఎటువంటి కోరికైనా తీర్చేవాడు వాడపల్లి వెంకన్న. ఇది చాలామంది దూర దూర తీరాల నుంచి కూడా ఎంతోమంది ఈ స్వామిని దర్శించుకుని వారి కోరికలు తీర్చుకునేవారు ఎంతోమంది ఉన్నారు. ఇలా వైకుంఠంగా మారింది వాడపల్లి. తిరుపతి, ద్వారకా, తిరుమల తర్వాత అత్యంత ప్రజాదరణ పొందిన క్షేత్రమే వాడపల్లి. ఇక్కడ దేవాలయంలోని మూర్తి దారుమూర్తి, నల్లని చెక్కతో చేసిన విగ్రహం చూసేందుకు శిలలాగే ఉంటుంది. ఇక్కడ ఒక శిలాఫలకం ఉంది. దాని ఆధారంగా క్షేత్ర చరిత్ర మనం తెలుసుకోవచ్చు. ఒకసారి సనక సనందనాదులు నారాయణుని దర్శించి భూలోకంలో ప్రజలు చాలా కష్టాలు పడుతూ ఉన్నారు, వాళ్ళ కష్టాలు పోగొట్టేందుకు ఏదైనా మార్గం చెప్పమని చెప్పి అడుగుతారు. అప్పుడు నారాయణమూర్తి, అధర్మం ప్రబలినప్పుడు నేను అనేక రూపాలు అవతరిస్తూ ఉంటాను. అలాగే ఈ కలియుగంలో అర్చస్వరూపుడిగా గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురి చేరుకుంటాను. అంటే నౌకాపురి అంటే ఇప్పుడు మన వాడపల్లి అనమాట. ఈ మాట నారదుని ద్వారాగా ప్రజలకు తెలియజేయమని చెప్తాడు. కొంతకాలానికి నౌకాపురి ప్రజలకు నదిలో కొట్టుకొస్తున్న ఒక చందన వృక్షం కనిపిస్తుంది. చందనం అంటే గంధం అనమాట. ఎర్రగంధం చెట్టు కనిపిస్తుంది. ప్రజలు ఎలాగైనా దాన్ని ఒడ్డుకు తీద్దామని అనుకుని ఆ ప్రయత్నం విఫలమవుతుంది. ఒక వృద్ధ బ్రాహ్మణునికి స్వామి కలలో కనిపించి, కలి ప్రభావం వల్ల మీరు నన్ను చూడలేరు, కాబట్టి తెల్లవారక ముందే మీరు పరిశుభ్రంగా గౌతమి నదిలో స్నానం చేసి మంగళవాద్యాలతో ఈ నౌకలో పాటు గ నదిలోకి రండి, నది గర్భంలోకి రండి. అప్పుడు అక్కడికి వస్తే అక్కడ ఒక కృష్ణ గరుడ పక్షి వచ్చి అది వాలి ఉన్న చోటనే ఆ ఒక పెట్టి దొరుకుతుంది, చందనం పెట్టి దొరుకుతుంది అని చెప్తారు. ప్రజలు అలాగే చేస్తారు. చందనపేటికిని శిల్పితో తెరిపిస్తారు. శంఖచక్ర గదాధారుడైన నారాయణమూర్తి విగ్రహం కనిపిస్తుంది ఆ పెట్టెలో. అప్పుడు నారదునిచే ప్రతిష్ఠ గావించి పూజిస్తారు ఆ స్వామిని. పూజించి ఆ ప్రతిష్టలు అవన్నీ చక్కగా నారద మహాముని చేస్తారు. తర్వాత గోదావరి నది ప్రాంతంలో ఉండడం వల్ల కో నది కోతలకి అంటే వరదలు అవి వచ్చినప్పుడు మునిగిపోయింది. ఆ తర్వాత కొంతకాలం అలానే ఉండిపోతుంది. ఆ తర్వాత పెనుబోదు గజేంద్రుడు అని ఆయన మళ్ళీ స్వామిని పునఃప్రతిష్ఠ చేస్తాడు. అది పదిహేడు వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించి ధూపదీప నైవేద్యాలకు రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని వజ్ర వైడూర్యాలను విరాళంగా ఇచ్చిన వారు శ్రీ పెనుపోతు గజేంద్రుడు. ఈయన ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో జన్మించారు. ఈయన నౌకా వ్యాపారి, చాలా ఓడలకు అధిపతిగా ఉండేవారు. ఒకసారి తుఫాను సంభవించింది. అతని ఓడలన్నీ సముద్ర గర్భంలో అదృశ్యమయ్యాయి. తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు చేరితే నదీ గర్భంలో ఉన్న నిన్ను పైకి తీసి గట్టును ప్రతిష్ఠించి గుడి కట్టిస్తానని మొక్కుకున్నాడు. ఓడలు భద్రంగా చేరాయి. స్వామికి ఇచ్చిన మాట ప్రకారం ఆ గజేంద్రుడు ఇప్పుడున్న చోట స్వామివారిని ప్రతిష్ఠించి ఆలయం కట్టించాడు. అలాగే ఆ వాడపల్లి ఆ పురాణిక ప్రకారం అది వాడపల్లిగా మారింది. వాడపల్లి అని పేరు కూడా ఉంది, తర్వాత వాడపల్లిగా మారింది.
చాలా గొప్ప మహిమాన్విత క్షేత్రం వాడపల్లి. చాలామంది మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలకి అక్షరాభ్యాసాలు చేస్తూ ఉంటారు. అలాగే మొక్కులు తీరుస్తూ ఉంటారు. పుట్టి వెంట్రుకలు తీరుస్తారు. అవన్నీ కూడా చాలా మహిమ కలదనమాట. అది అనుభవపూర్వకంగా చెప్తున్నాం ఇది మేము. అంచేత ఒకసారి మొక్కుకుంటే ఆ కోరిక తప్పకుండా తీరుస్తుంది. కానీ అది మనం మర్చిపోకూడదు. మర్చిపోతే స్వామి వదలరు, మనని గుర్తు చేస్తూ ఉంటారు. అందుచేత వాడపల్లి దేవుడు చాలా మహిమాన్వితమైన దేవుడు కాబట్టి ప్రతి ఒక్కరు దర్శించుకోండి, దర్శించుకుని తరించండి. అందరికీ నమస్కారం.